నమస్తే, welcome to Hit TV. Hit టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ హెల్త్కి సంబంధించి మాట్లాడుతూనే ఉన్నాం రెగ్యులర్గా. సో మరింత సమాచారాన్ని డాక్టర్ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ సోమశేఖర్ గారు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, యశోద హాస్పిటల్స్ నుంచి. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు లివర్కి సంబంధించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
So hepatitis, world hepatitis day ఎందుకు జరుపుకుంటారో, కారణాలు ఏంటి?
Basically 28th July every year మనం world hepatitis day అనేది జరుపుకుంటం జరుగుతుంది. ఇది యాక్చువల్లీ ఏంటి అంటే Doctor Blumberg is a Nobel Prize winner. ఆయన హెపటైటిస్ బిని కనుక్కున్నారు, హెపటైటిస్ బికి వ్యాక్సినేషన్ కనుక్కున్నారు, అండ్ హెపటైటిస్ బికి ట్రీట్మెంట్ కూడా కనుక్కున్న వ్యక్తి ఈయన.
వ్యాక్సిన్ ఉందా సార్ హెపటైటిస్?
హెపటైటిస్ బికి.
ఓకే ఓకే.
సో ఈ డాక్టర్ బ్లూంబర్గ్ అనే ఆయన చేసిన గొప్ప దీనివల్ల ఆయన బర్త్డేని మనం వరల్డ్ hepatitis day అని సెలబ్రేట్ చేసుకుంటాం జరుగుతుంది. ఈ వరల్డ్ హెపటైటిస్ డేని జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే హెపటైటిస్ వైరసెస్ గురించి. ఇందాక మీరు అన్నట్టు హెపటైటిస్కి వ్యాక్సిన్ ఉందా అన్నారు. ఈ హెపటైటిస్ వైరసెస్ గురించి, దీనివల్ల జరిగే నష్టాలేంటి, ఈ వైరసెస్ని ఎలా నివారించుకోవాలి, ఇవన్నీ అందరికీ మనం అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో చేసుకునేదే world hepatitis day అనేది. సో ఈ హెపటైటిస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ హెపటైటిస్ అనే దాని గురించి చాలామందికి అవగాహన లేదు. ఇలాంటి వైరస్ ఉంటుంది, దీనివల్ల ఇంత ప్రాణ నష్టం జరుగుతుంది,
అసలు హెపటైటిస్ అనేది ఒక వైరస్ అన్న సంగతి నాకే తెలియదు ఇప్పటి వరకు.
యా, చాలా ప్రాణ నష్టం జరుగుతుంది ఈ వైరసెస్ వల్ల అనేది తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డేటా తీసుకుంటే వరల్డ్ వైడ్ ప్రతి సంవత్సరము 10 లక్షల మంది హెపటైటిస్ వైరసెస్ వల్ల చనిపోతున్నారు.
ఓకే.
ఓకే, అండ్ ప్రతి 5 సెకండ్లకి ఒక ప్రాణం hepatitis B or hepatitis C వల్ల పోతుంది ప్రపంచం మొత్తంలో. సో ఇంత సివియర్ డిసీజ్ని మనకు తెలియకపోవడం అనేది చాలా కొంచెం ఇది తెలుసుకోవాలి, అందరికీ తెలియజేయాలి అనే ఉద్దేశంతో చేసేదే world hepatitis day అనేది.
అవును. ఓకే.
ఈ హెపటైటిస్ ఇప్పుడు మీరు అన్నారు హెపటైటిస్ వైరస్ అనేది ఏంటో తెలియదు అని. బేసిక్లీ హెపటైటిస్ అంటే లివర్లో ప్రతి ఒక్క కణము వాపు ఉండటాన్నే హెపటైటిస్ అంటాం. ఈ హెపటైటిస్ కాజ్ చేసే వైరసెస్ని హెపటైటిస్ వైరసెస్ అంటాం.
ఓకే.
హెపటైటిస్ వైరసెస్ రకరకాలుగా విభజించబడి ఉన్నాయి. Hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis D and hepatitis E, ఇలాగా 5 రకాల వైరసెస్ ఉన్నాయి హెపటైటిస్ వైరసెస్. ఇందులో మనం డీటెయిల్గా మనం ఎప్పుడు మాట్లాడుకోవాల్సింది దీర్ఘకాలికంగా లివర్కి ప్రాబ్లం కలిగించేవి రెండే రెండు viruses, hepatitis B and hepatitis C.
Okay.
So ఈ రెండింటి గురించి చాలా ఎక్కువ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనం మాట్లాడుకున్నప్పుడు మిగిలిన హెపటైటిస్ వైరసెస్ గురించి కూడా మాట్లాడుకుంటాం. హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ ఈ రెండింటిని ఒక దీని కింద మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఎక్యూట్ వైరల్ హెపటైటిస్ అంటారు. అంటే ఈ వైరస్ మన బాడీకి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు జ్వరము, ఒళ్ళు నొప్పులు అండ్ కామెర్లు, కళ్ళు పచ్చగా అవటం, ఇది మనం అబ్జర్వ్ చేస్తాం.
Okay okay.
సో ఈ వైరస్ మనకు వచ్చింది అనేది ఇమీడియట్గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము. టెస్ట్ చేస్తే ఈ వైరస్ హెపటైటిస్ ఏ అయితే ఐజిఎం హెచ్ఈవి అనే టెస్టు, హెపటైటిస్ ఈ అయితే ఐజిఎం హెచ్ఈవి అనే టెస్ట్ చేసుకుని లివర్ ఫంక్షన్ టెస్ట్ చేసుకున్నప్పుడు మనకి క్లారిటీగా ఈ వైరస్ ఉంది, ఈ వైరస్ వల్ల ప్రాబ్లం వచ్చింది. సపోర్టివ్ మేనేజ్మెంట్ ఇస్తే most of the time self limiting, దాని అందరికదే తగ్గిపోయే వైరసెస్ ఇవన్నీ, hepatitis ఈ, హెపటైటిస్ ఏ ఈ రెండు.
Okay okay okay.
So ఇది జనరల్గా తగ్గిపోతుంది. ఎక్కువ శాతం మందిలో మనం జాండీస్కి కారణం, మనం చూసే జాండీస్కి కారణం హెపటైటిస్ ఏ కానీ హెపటైటిస్ ఈ వైరస్ కానీ రావటమే. కలుషితమైన ఆహారము, కలుషితమైన నీరు నుంచి ఈ వైరస్ మన బాడీలో ప్రవేశిస్తుంది. సో జనరల్గా ఈ వర్షాకాలంలో బాగా వాటర్ అంతా ఫ్లడ్డింగ్ ఇవి ఉన్నప్పుడు మనం
అవును. కలుషిత ఆహారం, కలుషిత నీరు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
నీరు అవకాశం ఉంటుంది. ఈ కలుషితమైన నీరు మనం డ్రింకింగ్ వాటర్లోను వీటిల్లో కలిసే అవకాశం ఉంటుంది. సో ఈ రైనీ సీజన్లో ఎక్కువగా మనం ఈ అక్యూట్ వైరల్ హెపటైటిస్ని చూస్తాం జరుగుతుంది. సో ఇది completely different set of viruses. అలా కాకుండా hepatitis B and hepatitis C ఈ ముఖ్యమైనవి. ఇందాక నేను అన్నాను, ప్రపంచం మొత్తంలో ప్రతి 5 సెకండ్లకి hepatitis B and hepatitis C వల్ల ఒక ప్రాణం పోతుంది అని చెప్తున్నాను.
చనిపోతున్నారు.
ఒక ప్రాణం పోతుంది అంటే ఎందుకు ప్రాణం పోతుంది? ఇప్పుడు hepatitis b అనేది అరుదుగా ఎక్యూట్ జాండీస్ లాగా ప్రజెంట్ అవుతుంది. ఇందాక మనం మాట్లాడిన ఏ అండ్ ఈ లాగా అరుదుగా hepatitis b వల్ల కూడా ఎక్యూట్ జాండీస్ వస్తుంది.
ఓకే
కానీ అందరికీ రాదు. చాలామందిలో hepatitis B and hepatitis C సైలెంట్గా ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు మన బాడీలో ప్రవేశించిందో కూడా ఎవరికీ తెలియదు. అలాగా
దాన్ని వైట్ జాండీస్ అని మాట్లాడుకుంటుంటారు, అది కాదండి?
దాన్ని కాదమ్మా అసలు.
Okay okay.
ఇది మన బాడీలో చాలా సంవత్సరాలు ఉండి మనకి సిమ్టమ్స్ ఏం తెలియదు.
ఓకే.
కానీ నెమ్మది నెమ్మదిగా దాని పని ఏంటంటే లివర్ లోపలికి వెళ్ళి లివర్ని డ్యామేజ్ చేయటం, ఆ పని జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అయితే లివరు మనకి కంప్లీట్గా డ్యామేజ్ అయ్యే వరకు సిమ్టమ్స్ ఏమీ తెలియవు. It's a very unfortunate thing. అందుకని ప్రపంచం మొత్తంలో కానీ మన దేశంలో అయినా కానీ ఈ hepatitis B and hepatitis C చాలా మందిలో ఉంది. hepatitis b అనేది 2.5% పాపులేషన్లో మన దేశంలో ఉంది. హెపటైటిస్ సి అనేది 1% పాపులేషన్లో ఉంది. కానీ వాళ్ళకే తెలీదు ఆ వైరస్ని వాళ్ళు క్యారీ చేస్తున్నారు, వాళ్ళ లోపల అది డ్యామేజ్ చేస్తుంది అని ఎవరికి తెలియదు. ఇది అన్నిటికన్నా డేంజరస్ థింగ్. ఇలా వైరస్ని క్యారీ చేస్తా ట్రీట్మెంట్ లోపలికి రాకపోతే నెమ్మది నెమ్మదిగా over a period of time, నేను చెప్పినట్టు కొంతమందిలో 5 సంవత్సరాలు, కొంతమందికి 10, కొంతమందికి 15 సంవత్సరాల్లో ఈ లివర్ని ఈ వైరస్ నెమ్మది నెమ్మదిగా డ్యామేజ్ చేసి నార్మల్గా దూది పింజంలాగా సాఫ్ట్గా ఉండే లివర్ని నెమ్మది నెమ్మదిగా గట్టిగా రాయిలాగా చేస్తుంది. దీన్ని ఇనీషియల్ స్టేజెస్లో ఫైబ్రోసిస్ అంటాము. ఇది కూడా మనం కనిపెట్టలేకపోతే ఇంకా ఫర్దర్గా ప్రోగ్రెస్ అయ్యి cirrhosis of liver. Cirrhosis of liver అంటేనే లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతుంది, లివర్ ఫంక్షనాలిటీ తగ్గిపోతుంది అని అర్థం.
ఓకే.
ఈ సిరోసిస్ ఆఫ్ లివరే కాకుండా ఈ hepatitis B, హెపటైటిస్ సి వల్ల లివర్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎందుకు ప్రాణాలు పోతున్నాయి అంటే లివర్ సిరోసిస్, లివర్ క్యాన్సర్ రావటం వల్ల ఈ వైరసెస్ ప్రతి 5 సెకండ్లకి ఒక ప్రాణాన్ని బలిగొంటుంది ప్రపంచం మొత్తంలో.
సార్ అయితే చెప్పండి, మామూలుగా లక్షణాలు అసలు తెలియదు, ఎవరిలో తెలియదని మీరు ఇప్పుడు దాకా చెప్తూ ఉన్నారు. ఇలా తెలియని వాళ్ళని మనం ఏదైనా కనీసం ఈ పని చేయటం వలనో లేకపోతే ఈ ఆహారం ఎక్కువగా తీసుకోకపోవటం వలనో అలా ఏదైనా మనం గమనించే అవకాశం ఉందంటారా? లేదా కారణాలు ఏవై ఉంటాయి ఇలాంటి జబ్బుల బారిన పడటానికి?
ముఖ్యంగా ఈ వైరసెస్ ఎలా వస్తాయి అనేది మనం తెలుసుకుంటే ఎలా రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేది అందరికీ తెలుస్తుంది.
జాగ్రత్తలు తీసుకోవాలి.
Hepatitis B and hepatitis C parenterally transmitted viruses అంటారు. అంటే ఇది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి రక్త మార్పిడి, రక్తం నుంచి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకునే బ్లడ్, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎవరో ఒకళ్ళకి బ్లడ్ అవసరం పడుతుంది. బ్లడ్ బ్యాంక్ కనుక సరైన బ్లడ్ బ్యాంక్ కాకుండా అన్రికగ్నైజ్డ్ బ్లడ్ బ్యాంక్స్లో తీసుకుంటే బ్లడ్ వాళ్ళు నాట్ టెస్టింగ్ చేయరు. వాళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఈ వైరస్ వచ్చే అక్కడ బ్లడ్ తీసుకుంటే వైరస్ ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
అవకాశం. ఓకే.
నెంబర్ 1. నెంబర్ 2, ఇదివరకు రోజుల్లో కంటామినేటెడ్ సిరంజెస్ ఒకళ్ళు వాడిన సిరంజ్ ఇంకొకళ్ళకి, నీడిల్స్ ఒకళ్ళు వాడిన నీడిల్స్.
వాడేవారు గతంలో.
ఈ రోజుకి కూడా భారతదేశంలో 5% of injections are done by unsterilized needles. అంటే నీడిల్ మార్చకుండా ఇంకా 5% ఇంజెక్షన్స్ జరుగుతుంది ఇంకా ఈ రోజుకి కూడా.
ఇంకా
సో ఇవన్నీ routes of modes of transmission ఒకళ్ళ నుంచి ఒకరికి. ఇంకా next thing, razors, blades, father and son share చేసుకుంటాం.
ఓకే.
ఇలాంటివి చాలా చాలా కామన్ ప్రాక్టీస్ మన ఇళ్ళల్లో.
ఇళ్ళల్లో జరుగుతూ ఉంటాయి.
ఇలా జరిగినప్పుడు ఫాదర్కు ఉంటే సన్నుకు రావటం ఇవన్నీ చాలా కామన్గా జరుగుతుంది. నెక్స్ట్ థింగ్, సెక్షువల్ ట్రాన్స్మిషన్ వల్ల ఈ వైరసెస్, హెచ్ఐవి ఎలా అయితే ట్రాన్స్మిట్ అవుతుందో hepatitis B and hepatitis C కూడా ఇలాగే ట్రాన్స్మిట్ అవుతుంది.
ఇది కూడా అవుతుంది.
అండ్ హెచ్ఐవి కన్నా ఇంకా ఎక్కువ శాతంలో ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది ఈ వైరసెస్.
ఓకే.
సో సెక్షువల్ ట్రాన్స్మిషన్ వల్ల hepatitis B, hepatitis C transmit అవుతుంది. ముఖ్యంగా అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే తల్లి నుంచి పిల్లలకి డ్యూరింగ్ చైల్డ్ బర్త్ ఆ టైంలో తల్లి నుంచి పిల్లలకి ఈ వైరస్ ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది, hepatitis B and hepatitis C.
Okay.
So ఇవన్నీ మోడ్స్ ఆఫ్ ట్రాన్స్మిషన్ మనకి ఇప్పుడు కొత్తగా ఈ మధ్య కాలంలో మనం చూసేది ఏంటి అంటే టాటూస్. ఈ టాటూయింగ్ చేసినప్పుడు ఆ నీడిల్స్ కనుక మార్చకపోతే, నీడిల్ని సరిగ్గా రీయూజ్ చేస్తే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఈ హెపటైటిస్ బి ఆర్ సి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ ట్రాన్స్మిషన్ ఎలా అవుతుందో మనం తెలుసుకుందాం. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఈ వైరస్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ట్రాన్స్మిట్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఎస్, అయితే ఇంతకుముందు ఎప్పటి నుంచినో వైరస్ మన బాడీలో ఉంది, అప్పుడు తెలియట్లేదు, ఎలా తెలుసుకోవాలి?
ఉంది, తెలీదు.
ఈ జాగ్రత్తలు అయితే ఇప్పుడు తీసుకుంటున్నాం, ఇప్పుడు మనకు తెలిసింది. కానీ ఈ వైరస్ ఎప్పుడూ రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఒకవేళ ఉండి మనకు తెలియలేదు అంటే సింగిల్ టెస్ట్, మనందరికి మనము వాలంటరీగా స్క్రీనింగ్ చేసుకుంటాం.
ఓకే.
హెపటైటిస్ బికి ఒక సింపుల్ టెస్ట్ హెచ్బిఎస్ఏజీ, హెపటైటిస్ సికి యాంటీ హెచ్సివి అని ఒక టెస్ట్.
ఓకే.
ఈ రెండు టెస్టులు సింపుల్ టెస్టులు, బ్లడ్ టెస్టులు చేయించుకుంటే వైరస్ ఉంది లేనిది తెలుస్తుంది. వైరస్ లేదు
అంటే ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి టెస్టులు చేయించుకోవచ్చు.
100% చేయించుకోవాలి.
ఓకే.
ఈ వైరస్ని మనం టార్గెట్ ఏంటి అంటే ఈ హెపటైటిస్ వైరసెస్ని కంప్లీట్గా ప్రపంచం మొత్తం నుంచి ఎరాడికేట్ చేయటం మన టార్గెట్. ఆ టార్గెట్ అచీవ్ అవ్వాలి అంటే వాలంటరీగా ప్రతి ఒక్కళ్ళు ఈ వైరసెస్ గురించి టెస్ట్ చేసుకుంటే this is the first step. ఒకవేళ ఈ వైరస్ నెగిటివ్ ఉంది లేదు అని తెలుసుకున్నప్పుడు రాకుండా ఉండటానికి ఇందాక నేను చెప్పినట్టు హెపటైటిస్ బికి వ్యాక్సినేషన్ ఉంది.
వ్యాక్సిన్ చేయించుకోవాలి.
3 doses of vaccination hepatitis బికి.
already ఉన్న వాళ్ళు కూడా వేయించుకోవచ్చు అండి వ్యాక్సిన్?
hepatitis b ఉన్న వాళ్ళకి వ్యాక్సిన్ చేయించుకోవడంలో అర్థం లేదు. నెగిటివ్ ఉన్న వాళ్ళు మాత్రమే వ్యాక్సినేషన్ చేయించుకోవాలి. అండ్ ఈ వ్యాక్సినేషన్ 3 డోసెస్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ వ్యాక్సినేషన్ 3 డోసెస్లో కనుక మనం ఎవరికైనా ఇస్తే తీసుకుంటే ఇది 99.9% ప్రొటెక్టివ్. మళ్ళీ జీవితంలో ఎప్పుడూ hepatitis b మనకి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
రాదు.
సో వ్యాక్సినేషన్ అంత ఎఫెక్టివ్, అంత సేఫ్. లాస్ట్ 30 years నుంచి ఈ వ్యాక్సిన్ అవైలబుల్గా ఉంది, చాలామంది చేయించుకుంటున్నారు. And there are no side effects. So all of us, మేమందరం 1997-98లోనే చేంజ్ చేసుకున్నాం. ఎందుకంటే మెడికల్ కాలేజ్లో ఉన్నప్పుడు we were suggested అందరు తీసుకోండి అని. ఎప్పుడైతే మెడికల్ ప్రొఫెషన్లో ఉంటారో we are more prone. ఎందుకంటే మనకి hepatitis b పేషెంట్స్ని చాలామందిని మనం చూస్తూ ఉంటాం.
చూస్తూ ఉంటారు.
సో ఆ hepatitis b వ్యాక్సినేషన్ని బాగా ప్రమోట్ చేశారు. ఇప్పుడు 2011 నుంచి యూనివర్సల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రామ్ అని ఈ చిన్నపిల్లలకి ఏదైతే పుట్టిన వెంటనే పిల్లలకి ఇమ్యూనైజేషన్ చేస్తున్నామో అందులో hepatitis b వ్యాక్సినేషన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో 2011 తర్వాత పుట్టిన పిల్లలందరికీ hepatitis b వ్యాక్సినేషన్ కంపల్సరీగా ఇస్తాం జరిగింది. సో 3 doses of vaccination చిన్నపిల్లలు పుట్టిన వెంటనే ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఆన్సర్ అయిపోతుంది, ఏ వయసులో వాళ్ళు తీసుకోవచ్చు అనేది నెక్స్ట్ క్వశ్చన్ ఉంటే
అంటే నేను అడిగేది ఏమిటి అంటే ఇప్పుడు పుట్టిన ప్రతి పిల్లలకి కంపల్సరీ ఈ హెపటైటిస్ అనేది వేస్తున్నారు ఓకే.
కంపల్సరీ. సో చిన్నపిల్లల దగ్గర నుంచి వయసు పడిన వాళ్ళు ఎవరైనా సరే ఈ వ్యాక్సిన్ 3 డోసెస్లో తీసుకోవాలి.
ఇన్ కేస్ హెపటైటిస్ లేదు, ఒక 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి లేదు అన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చా?
తీసుకుంటే మంచిది.
ఓకే.
ఎప్పుడైనా ఎక్కడైనా ఏదన్నా ఇది అవ్వచ్చు. మనం వ్యాక్సినేషన్ యూనివర్సల్గా అందరూ వ్యాక్సినేషన్ అయిపోతే ఈ వైరస్ ట్రాన్స్మిట్ అయ్యి ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి మాత్రమే ట్రాన్స్మిట్ అవ్వగలదు ఈ వైరస్. వ్యాక్సినేషన్ మనం చేంజ్ చేసుకుంటే దానికి ట్రాన్స్మిషన్ రూట్ లేనప్పుడు వైరస్ ఎరాడికేట్ అయిపోతుంది కంప్లీట్గా.
ఓకే.
సో ఈ అన్నిటికీ ముఖ్యమైనది కావాల్సింది ఏంటంటే అవగాహన.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.